నెల్లూరు నగరం పెన్నానది ఒడ్డున గొబ్బెమ్మల పండుగ అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకకి భక్తులు పోటెత్తారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా గాలిపటాలు ఎగురవేస్తూ ఆటల పాటలతో సందడి చేశారు. మహిళలు గొబ్బెమ్మల పాటలు ఆలపిస్తూ గొబ్బెమ్మలకి ప్రత్యేక పూజలు నిర్వహించి పెన్నానదిలో సమర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, నగరాధ్యక్షులు సుజయబాబు, జనసైనికులు పాల్గొని చిన్నారులతో గాలిపటాలు ఎగురవేస్తూ ఎంజాయ్ చేశారు. నగర నలుమూలల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో పెన్నానది ఒడ్డున కిటకిటలాడింది. ఈ సందర్భంగా పలువురు భక్తుల్ని N3 news channel పలకరించింది. వారేమన్నారో వారి మాటల్లోనే విందాం. అలాగే గొబ్బెమ్మ పండుగ సందడిని చూసేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు శర్వాణి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు నెల్లూరులో. ఇలాంటి ఒక ట్రెడిషన్ నేను ఎక్కడా ఏ ఊర్లోనూ చూడలేదు. సో హైదరాబాద్ అనేది అవుట్ ఆఫ్ ట్రెడిషన్స్, అన్నీ అవుట్ ఆఫ్ ఉంటాం. బట్ ఈ సంక్రాంతికి ఇక్కడికి వచ్చి అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. I wish you all a very happy Sankranti. Thank you.
నా పేరు కుమారి, మేము చిన్న బజారు, మాది నెల్లూరు. ఇక్కడ కనుమ పక్క రోజు మాత్రం గొబ్బెమ్మలను కలుపుతారు పెన్నా నదిలో. అది ఏంటంటే 10 రోజుల ముందు నుంచి గొబ్బెమ్మలను ఇంట్లో పూజించుకొని తర్వాత కనుమ పక్క రోజు వచ్చి ఇక్కడ గొబ్బెమ్మలు కలిపేసి పూజ చేసి తర్వాత అందరూ ఆడుకొనేసి గేమ్స్ పెట్టుకొని అంత హ్యాపీగా ఎంజాయ్ చేసి తర్వాత ఇంటికి వెళ్తాం. ఇది నెల్లూరులో ఇది చాలా ప్రత్యేకత. ఇది నెల్లూరులోనే జరుగుతుంది ఈ కార్యక్రమం మాత్రం. ఈ పెన్నా నది ఒడ్డునే జరుగుతుంది.
మేము ప్రతి సంవత్సరము గొబ్బెమ్మని భోగి పండుగ రోజు చిన్న బజార్లో గొబ్బెమ్మని చేసి ఇస్తారు. 3 రోజులు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకొని ఏడాది పండుగ రోజు వచ్చి ఇక్కడ జల్దిలో నిమజ్జనం చేస్తాము. ఇక్కడ జనాభా కూడా బాగా ఫుల్గా ఉన్నారు. చాలా ఆనందంగా కోలాహలంగా ఉన్నది. పిల్లలు ఆడుకునేదానికి ఏమన్నా భోజనాలు అవన్నీ తెచ్చుకొని బాగా పొద్దుపోయేదాకా అందరం ఇక్కడే సంతోషంగా గడుపుతాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు విజయ గౌరి. సంక్రాంతి ఫెస్టివల్కి మేము పెన్నా నదికి వచ్చామండి. గొబ్బెమ్మల పండుగ ప్రతి సంవత్సరం చాలా ఆహ్లాదంగా చాలా బాగా జరుపుకుంటామండి. మేము ఎంతో హ్యాపీగా హ్యాపీనెస్గా మా కుటుంబ సభ్యుల సమేతంగా అందరం చాలా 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 అంటే చాలా బాగా జరుపుకుంటామండి ఈ పండుగ.
నా పేరు నేలనూతల శ్రీధర్, బుచ్చిరెడ్డిపాళెం నుంచి వచ్చాం. మేము ప్రతి సంవత్సరం ఈ యొక్క ఏటి పండగకు వస్తుంటాం. ఇక్కడ ఏర్పాట్లు కొంత అసౌకర్యంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా గొబ్బెమ్మని వేలాడిచ్చేటప్పుడు అక్కడ స్థలం చాలా తక్కువగా పెట్టారు. మరి మురికి నీరు కూడా ఉన్నది. కాబట్టి దయచేసి ఈసారి నుంచి శుభ్రంగా మంచినీళ్ళ దగ్గర బారికేడ్లు అన్నీ చక్కగా ఏర్పాటు చేయాలని కోరుకుంటాం. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ ఇది. అందులో ఆడవాళ్ళందరూ సెంటిమెంట్గా దేవుణ్ణి 3 రోజుల పాటు ఇంట్లో భక్తిగా కొలుచుకొని తీసుకొచ్చి ఇక్కడ నదిలో కలిపేటప్పుడు అక్కడ అసహ్యంగా ఉండడం బాగలేదు.
ఈ ఏర్పాటు చేసిన వాళ్ళు దయచేసి ఈసారి నుంచి మురికి నీళ్ళు కాకుండా మంచినీళ్ళు ఏర్పాటు చేయాలి. మిగిలిన ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
నమస్తే అండి, మేము నెల్లూరు బాలాజీ నగర్ నుంచి, నా పేరు భారతి. మేము వాలాడింపుకనేసి ప్రతి సంవత్సరం ఇక్కడ 54 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాము. 54 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాయి. ఏ సంవత్సరం కూడా మేమేమి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి చాలా ఆలాజాలంగా అందరం కలిసిమెలిసి పండగ చాలా చక్కగా జరుపుకున్నాం. 3 రోజులు భోగి పండగ, సంక్రాంతి, కనుమ పండుగ. ముక్కనుమ రోజు వచ్చి ఇక్కడ అందరూ పిల్లలందరూ గాలిపటాలు ఎగరేస్తూ ఆడవాళ్ళందరూ ఆటపాటలతో ఆహ్లాదకరంగా బాగా గడుపుకుంటూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మటుకు నీళ్ళకి వాలాడించేదానికి కొంచెం నీళ్ళ దగ్గర మాత్రం కొంచెం ఇబ్బంది అనిపించింది. అంతకంటే ఏం లేదండి, బాగుందండి.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, Alankara పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంటలో.